వెళ్ళి ఆ రూమ్ లోకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి ఎవరో ఏదో చెప్పారని మీరు అలా అనుకొని నన్ను అడగడం తప్పదు అంటే తనకి మీకు లేదంటారు మీరు పద్దాక ప్రతి గుచ్చి గుచ్చి తనకి అతను ఎందుకు ఎందుకంటే అడుగుతున్నారు వేరే టాపిక్స్ ఏం లేవా వాటి గురించి నేను చెప్తాను నన్ను పిలిపించిన దానికోసం పిలిపించారు మీరు కరెక్ట్ కాదు సరే పర్మిషన్ ఇచ్చారు నాకు పర్మిషన్ ఇచ్చింది అంటే ఇలాంటి అడుగుతారు నాకేం ఆ సాంగ్ చేస్తున్నప్పుడు ఆ హీరో మిమ్మల్ని ఆల్మోస్ట్ కొట్టినంత పనిచేసాడంట శేఖర్ మాస్టర్ ఈ రేంజ్కి వచ్చేంత క్వాలిఫికేషన్ ఉందా ఆ మూమెంట్ మీకంటే బాగా ఒక డాన్సర్ వచ్చి చెప్పాడని నాకు తెలిసింది మీకు సంబంధం లేని మ్యాటర్ మీకు సంబంధం లేదు నన్ను పిలిపించింది ఇలా అన్నాడే కనుక ఇప్పుడు వస్తారా చెప్పండి మీరు మాట్లాడేది నోరు నోరు ఉంది కదా మీడియా ఉంది కదా ఎలా పడితే అలా కాదు అది పెట్టుకొని మాట్లాడే తెలుగు ప్రేక్షకులు చూడని మూమెంట్స్ని ఆ హిందీ సాంగ్స్లో తీసుకొచ్చి ఇక్కడ పెడతారు ఏ కొరియన్ సాంగ్స్లో తీసుకొచ్చి ఇక్కడ పెడతారు అన్నది ఒకటి ఉంది ఎంతవరకు నిజం నా ఇష్టమయ్యా నా ఇష్ట వచ్చింది చేస్తా నీకు వచ్చా డాన్సు నీకు వచ్చా వస్తా లేదు వస్తే కేతగాని పని మాట్లాడకూడదు ఎవడో చెప్పాడని చెప్పి నీకు వస్తే చెయ్యి రా వచ్చి ఏదో మూసుకొని కూర్చో మాములు ఇది కార్డు ఎంతండి డాన్సర్ కార్డ్ ఎంత డాన్స్ మాస్టర్ కార్డ్ ఎంత ఇప్పుడు యాక్చువల్గా దీనికి డాన్స్ మాస్టర్ కార్డు సపరేట్ అని లేదండి ఇప్పుడు డాన్సర్గా ఉన్నవాళ్ళే కొంతకాలం అయిన తర్వాత డాన్స్ మాస్టర్ కార్డ్ తీసుకుంటారు అంటే ఎక్స్పీరియన్స్ మినిమం త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇతరు ఫైవ్ ఇయర్స్ పెట్టారు ఇప్పుడు త్రీ ఇయర్స్ అనుకోండి డాన్స్ మాస్టర్ కావాలంటే ఫైవ్ ఇయర్స్ డాన్సర్గా చేయాలి ఫైవ్ ఇయర్స్ డాన్స్గా చేయాలి డాన్సర్ అసిస్టెంట్ గానే చేయాలి లేదంటే ఇప్పుడు పెట్టినట్టున్నారు త్రీ ఇయర్స్ అలా చేయాలని అలా చేస్తే మాస్టర్ కార్డు ఇస్తారు డైరెక్ట్గా డాన్స్ మాస్టర్ రావడానికి లేదు అది మళ్ళీ ఇప్పుడు ఒకటి పెట్టారండి యాక్చువల్గా ఏంటంటే అలా చేస్తే డాన్సర్గా చేస్తే తెలుస్తుంది అక్కడ వాతావరణం ఏంటి అక్స్టెండ్గా చేస్తే ఎలా చెప్పాలి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే కెమెరా వర్క్ ఏంటి ఇవన్నీ తెలుసుకోవటం షూటింగ్ అట్మాస్ఫియర్ డైరెక్ట్గా వచ్చి మాస్టర్ అంటే అంటే ఏం చేస్తారు ఎలా ఏం చేస్తారు బయట చేసే స్టేజ్ మీద చేసే డాన్స్ మాస్టర్ వేరు ఇక్కడ మూవీ చేసేది వేరు కానీ ఈ ఈ టెక్నికల్ తెలియాలి కదండి అలాగే సపోజ్ నేను ఒక అస్టెంట్ డైరెక్టర్ అనుకుందాం అస్టెంట్ డైరెక్టర్ని ఎట్ ద సేమ్ టైం మంచి డాన్సర్ని అప్పుడు కాపు అవ్వచ్చా కొరియోగ్రఫీ అదే అదేనండి ఇప్పుడు ఎవరైనా అలా అవ్వాలనుకుంటే కనుక ఫైవ్ ల్యాక్స్ సమ్మె ఎంతో ఉందండి ఒక డైరెక్టర్ అదే ఈ ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు అవచ్చు అదేంటి అదేనా ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్స్ నుంచి లెటర్ తీసుకుంటే మాకు అబ్జెక్షన్ లేదండి నా సినిమాకి నేను తీసుకున్నాను అతన్ని నాకు అబ్జెక్షన్ లేదు అతన్ని కొరియోగ్రాఫర్గా తీసుకుంటున్నానండి లెటర్ అల్లిస్తే అప్పుడు డాన్సర్ కూడా కార్డు ఉంది కదండి డాన్సర్కి ఎంత కార్డు అది ఓన్లీ డాన్సర్ కార్డ్ త్రీ ల్యాక్స్ ల్యాక్స్ బట్ అది అది కూడా అంత ఈజీగా దొరకదని విన్నాను అది ఏంటంటే ఆడిషన్స్ పెట్టి ఇస్తారండి ఇప్పుడు లాస్ట్ టైం ఆడిషన్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ జరిగినాయండి అప్పుడేంటి చాలా మంది వచ్చారండి అరౌండ్ ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ చేంజ్ వస్తే దాంట్లో సెవెంటీ మెంబర్స్కి ఇచ్చారండి ఓకే ఓకే అంటే ఇంతమంది డాన్సర్స్ వస్తుంటారు కదా ఇంతమందికి అవకాశాలు ఉన్నాయా ఖాళీగా ఉంటుంటారా ఇట్లా అదేనండి అంటే డ్యాన్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు దాంట్లో ప్యాషన్తో చేసేవాళ్ళు ఉంటారు కదండి అంటే డ్యాన్స్ బాగా చేసేవాళ్ళకి బాగా చేసేవాళ్ళు డెఫినెట్గా వర్క్ ఉంటుందండి ఓకే ఓకే రిలాక్స్ అయ్యి ఇంక వేరే జాబ్స్ చూసుకునే వాళ్ళకి కానీ వీళ్ళకి మాత్రం కొంచెం తక్కువ ఉంటుంది ఓకే సరే సార్ ఒక్కోసారి కొన్ని కొన్ని సినిమాల్లో చూస్తుంటాం అక్కడ హీరో కంటే కూడా వెనక డాన్సర్ బాగా చేస్తుంటాడు ఆటోమేటిక్గా ఆడియన్స్ అటెన్షన్ హీరో మీద కంటే కూడా డాన్సర్ మీదకి వెళ్తుంది అలా నేను చాలా చూశాను కూడా అలాంటప్పుడు అక్కడ స్పాట్లో మీరు ఏమీ జాగ్రత్తలు తీసుకుంటారు అప్పుడు ఏంటండి ఆవియస్గా ఎప్పుడైతే చేసినా ఫోకస్ మాత్రం హీరో మీదే పెడతామండి ఫోకస్ హీరో మీదే ఈ ఫోర్ గ్రౌండ్ పెడితే ఫోకస్ ఉండదు బ్లర్ లో ఉంటది చిన్న బ్లర్ లో అంటే ఎవరో ఒక వ్యక్తి ఏదో ఆడుతున్నారు మీకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా హీరో కంటే ఎక్కువ ఆడుతున్నాడు అని తెలుస్తుంది అండి అప్పుడు కొంచెం వెనక్కి అంటే బ్లర్ లో పెడతాం ఎక్కువ ఇది అవ్వకుండా ఇంకో ఏంటంటే ఉంటే చిన్న మూమెంట్ ఎన్హాన్స్ అవుతుంది చిన్నగా చేసినప్పుడు కొంచెం పెద్దగా బాగా తెలుస్తుంది అండి ప్రాబ్లమ్స్ హీరోస్ అందరూ డ్యాన్స్ బాగా చేసే హీరోసే అండి ఆ ప్రాబ్లం అయితే ఉండదు ఎప్పుడైనా ఒకటి రెండు ఉంటే అలా కేర్ తీసుకుంటారు అంతే కానీ ఆల్మోస్ట్ ఇప్పుడున్న హీరోస్ అందరూ ఏంటంటే హీరో ఒక స్టార్ చేసేదానికి ఒక ఆ యాటిట్యూడ్ ఆ స్టైల్ అది వేరు ఉంటుందండి డ్యాన్సెస్ చేసే డ్యాన్స్ వేరు హీరోస్ చేసే డ్యాన్స్ వేరండి అని ఇప్పుడు హీరోలు మామూలుగా ప్రతి సాంగ్కి బిఫోర్ ప్రాక్టీస్ చేస్తుంటారా లేదా డైరెక్టర్ సెట్ మీద కొద్ది చేస్తుంటారండి సాంగ్స్ బట్ట అండి సాంగ్స్ కొన్ని సాంగ్స్ రిహార్సల్ చేస్తారు టూ త్రీ డేస్ రిహార్సల్ ఇంకా సాంగ్ డిమాండ్ చేస్తే ఫోర్ ఫైవ్ డేస్ చేస్తారు కొన్ని మామూలు సాంగ్స్ అనుకోండి డైరెక్ట్గా వచ్చి స్పాట్లు చేసేస్తారు సింపుల్ సాంగ్స్ అయితే ఓకే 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 అండ్ అంటే అంటే ఒక్కోసారి మీరు ఒక సపోజ్ ఒక హార్డ్ స్టెప్ చెప్పారనుకోండి కొంచెం కొంచెం హీరో చేయలేని అంటే చాలా టఫ్ స్టెప్ చెప్పారు ఆయన కొంచెం చేయడానికి కొంచెం కష్టమైంది ఆయన నో అని చెప్పలేరు పబ్లిక్గా నో అని చెప్తే తన తన కొంచెం ప్రెస్టేజిస్గా ఫీల్ అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చు అలాంటప్పుడు ఎలా బ్యాలెన్స్ చేస్తారు అలాంటి పరిస్థితులు వస్తాయని అంటే కొంతమంది హీరోలు కొంత కొన్ని కొన్ని బాడీ లాంగ్వేజ్ ఉంటాయి కదా దాన్ని బట్టే మనం చూస్తాం ఇప్పుడు కంపోజ్ చేసేటప్పుడు హీరో కంఫర్ట్గా లేకపోతే మనకు స్క్రీన్ మీద కూడా అందంగా ఉండవు ఎందుకంటే కొంతమంది కొన్ని మూమెంట్స్ చేస్తారు ఎక్స్ట్రాడినరీ డాన్సర్ ఆడ కొన్ని మూమెంట్లు రాకపోవచ్చు మాములు డాన్సెస్లో నేను చెప్పేది హీరోస్ కదా మామూలు డాన్సెస్లోనే ఆడే చాలా మంచి డాన్స్ ఏదైనా చేయకూడదు అలాంటి కొన్ని కొన్ని మూమెంట్స్ రాకపోవచ్చు కొన్ని కొన్ని స్టక్ అవుతాయి అట్లా కొంచెం ప్రాక్టీస్ కావాలి లేనప్పుడు ఆ టైంలో మేము మూమెంట్స్ మార్చి ఏ ఏ మూమెంట్ అయితే కంఫర్ట్గా ఉంటే బాగుంటుందో ప్లస్ కొత్తగా ఉంటుందో చూసి కంపోజ్ చేస్తాం కదా ఆ మూమెంట్ రాకుండా హార్డ్గా ఉంటే మనకే కష్టం కదండి ఎవరు చేశారు కొరియోగ్రాఫీ రెండు అలా చేశారు అని అంటారు కదా హై జాగ్రత్తలు తీసుకుంటారు అండ్ మీకు ఇప్పుడున్న హీరోలు మీరు అందరితో ఆల్మోస్ట్ అందరితో చేశారు ఒక నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారితో తప్పించి అందరితో చేశారు కాబట్టి బెస్ట్ డాన్సర్ ఎవరు అని నేను అడిగితే మీరు చాలాగా ఇదిగా అందరు అందరూ ఒక్కొక్కరు బాడీ లాంగ్వేజ్ దగ్గర ఒక్కరు చేస్తారని చెప్తే నేను అమాయకంగా అందరు నమ్మేసి అలా అలా వద్దు కానీ వేరేలాగా వేరేలాగా అంటే మామూలుగా ప్రతి హీరోతో చేశారు కదా చేసినప్పుడు ఏదైనా ఒకటి బెస్ట్ మూమెంట్ అంటే మూమెంట్ అంటే ఈ మూమెంట్ కాదు బెస్ట్ మెమరబుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా అది ఏదైనా షేర్ చేసుకోండి నేను నిజంగా బెస్ట్ అంటే ఇదండి అమ్ముల కుమ్ముడు అండి చిరంజీవి సార్ది యాక్చువల్గా ఆ మూమెంట్ కంపోజ్ చేసామండి కంపోజ్ చేసి చేస్తున్నాం నేను అనుకున్న స్టైల్ అస్టిన్స్కి రావట్లా డాన్సెస్ రాట్లా కాదు ఇలా పెట్టి ఇలా పెట్టా స్మూత్గా రావాలి లెక్కిలా రావాలన్న వాళ్ళకి అది రావడానికి త్రీ డేస్ పట్టింది మూమెంట్ ఈజీ ఉంటుంది కానీ ఆ గ్రేస్ అది రావడానికి టైం పట్టింది నేను అన్నమాట వచ్చి సార్ కదా సార్ బాగా చేయాలి నేను అనుకున్నట్టు చేయాలి అనుకుని అలా వెయిట్ చేస్తున్నాను అస్టెన్ చెప్పాడు మీరు చెప్తే మూమెంట్ ఒకసారి చూసుకున్నారు మళ్ళీ ఒకసారి చేయమా చేశారు ఓకే రెడీ అన్నారు సరే షార్ట్ పెట్టాం నాకు టెన్షన్ ఎలా వస్తుంది అంటే చూసుకునేటప్పుడు లైట్గా చూసుకుంటారు కదా అని అనుకున్నట్టు వస్తుందా రాదా రాదా అనుకు చూస్తే ఫస్ట్ టేక్ చేశారండి మొత్తం క్లాప్స్ మొత్తం క్లాప్స్ చాలా హ్యాపీ అనిపించింది అది దట్ ఈస్ మెగాస్టార్ అని అప్పుడు ఆ క్రేజ్ అండి అంటే అది రాలా నేను డాన్సెస్ చూస్తున్నా మా అస్టెన్స్ చేస్తున్నా ఒక ఇద్దరు ముగ్గురికి వస్తుంది కానీ అందరికీ రావట్లేదు ఓకే ఓకే వాళ్ళు టూ త్రీ డేస్ చేశారు కానీ సారు బయటికి చేశారు చాలా హ్యాపీ అండి అయినా నేను అనేది ఈ మూమెంట్ గురించి కాదు డాన్స్ మూమెంట్ అని కాదు ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఒక హీరో తోటి అది టచ్చింగ్ ఇన్సిడెంట్ కావచ్చు ఏదైనా ఎక్స్పీరియన్స్ అంటే ఏది ఒక గుర్తు పెట్టుకునే ఇన్సిడెంట్ ఒకటి ఉంటుంది కదా ప్రతి అందరు హీరోలతో చేశారు కానీ ఫలానా హీరోలు అనగానే ఆ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది అలాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నాయా నాకు ఒకసారి ఇద్దరు అమ్మాయిలతో సాంగ్కి బన్నీ గారండి ఆ సాంగ్ చూసి నేను అర్జెంట్గా వెళ్ళాలండి ఊరు వెళ్తున్నాను సాంగ్ వచ్చి చూసారా మాస్టర్ ఒక్క ఒక టూ మినిట్స్ ఉండను మాస్టర్ అని చెప్పి వెళ్ళేసి వచ్చి నాకు ఒక లెటర్లో పెట్టిచ్చారండి అంటే యాక్చువల్లీ అర్జెంటు వెళ్ళిపోవాలి మా సారే ఏదో సం గిఫ్ట్ ఇద్దాం అన్నారు వాచ్ సమ్ అన్ని వాచ్ పెట్టుకోనండి సార్కి తెలియదు ఇద్దాం అనుకుని వెళ్ళిపోతానని చెప్పి కవర్లో ఇచ్చారండి నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ టైం అండి నేను ఒక అంటే నా డ్యాన్స్ నా కొరియోగ్రఫీ చూసి నాకు అమౌంట్ ఇచ్చింది ఆ తర్వాత అండి చిరంజీవి సార్ ల్యాప్టాప్ ఇచ్చారండి మాముడు లక్ష్మీ కుమ్ముడు సాంగ్ జరిగేటప్పుడు అండ్ అప్పుడే ఫస్ట్ మిమ్మీ సాంగ్ చేశాను అబ్రాడ్లో వచ్చిన ఇక్కడ సాంగ్ జరుగుతున్నప్పుడు చరణ్ గారు వచ్చారు అప్పుడు చరణ్ గారు చేతులతో ఇప్పించారు మంచి పూలు అది ఇంకా అలాగే పెట్టించారండి అది వాడాలంటే భయం వేస్తుంది ఎమోషనల్ మూమెంట్ ఇంకోటి చెప్తారు చెప్పండి మాల్ అండి మాల్ షూటింగ్ చేస్తున్నాం ఎవరిది నితిన్ గారిది కొరియర్ బై కళ్యాణ్ మూవీ అండ్ ఓకే అయితే ఫస్ట్ ఒక వైట్ షాట్ అండి డ్యాన్స్ అందరి వెనకాల ఉంటారు నితిన్ గారు అంటే హ్యాండ్స్ అమ్మాయి ఫ్రంట్ హీరోయిన్ వెళ్తే హ్యాండ్స్ ఇలా పెట్టి ఇలా బ్యాక్ బెండ్ అవుతారు స్టెప్స్ ఉంటాయి బాయ్స్ అందరూ పట్టుకుంటారు అయితే ఇలా అంటే బాయ్స్ ఇలా పట్టుకున్నారు ఓకే టేక్ ఓకే అయిపోయింది నెక్స్ట్ క్లోజ్ చేస్తున్నాం క్లోజ్ చేస్తున్నాం ఇప్పుడు మనం మానిటర్లో క్లోజ్ అంటే ఏంటండి మనకి ఎంతవరకే కనపడుతుంది నెక్స్ట్ ఏం కనపడదు అది క్లోజ్ పెట్టి రెడీ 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 ఓకే రెడీ టేక్ రెడీ టూ అన్న నిత పెట్టి ఇలా అన్నారు ఇలా తప్పని పడ్డారండి అది ఎదురుగా హీరోయిన్ ఉంది రియాక్షన్ ఇచ్చింది నాకు భయం వేసింది ఏంటని చూస్తే ఎవరు లేరు డాన్సెస్ ఎవరు లేరు అంటే అది క్లోజ్ కదా డాన్సెస్ మీలు అనుకో వస్తే వేరే షార్ట్ తీస్తాం అనుకున్నారు అసిటెన్స్ మీద తిట్టానండి బీపీ కింద నాకు చాలా భయం వేసింది ఆయన తలకెళ్ళి టెన్ కింద నేల పడింది అదేంటి స్టెప్స్ ఇలా ఇలా కూడా కాదు కిందకి వెళ్ళి పడింది చాలా భయం ఆయన చూసుకోవాలి కదా సో ఆయన చూసుకోలేదు అంటే వెనకాల డాన్సెస్ ఉన్నారనుకుంటారు అనుకుంటున్నారు మేము పెట్టి బయట పెట్టి టక్కు ఇమీడియట్ క్లోజ్ అక్కడే ఉన్నారు ఆయన ఆయన వెనకే అలా అసిస్టెంట్స్ కూడా అక్కడే ఉన్నారు నేనేంటంటే నా ఇది అక్కడ చూడలేదు ఉన్నారు లేదా చూసుకోవాలి నేను మార్నిఫూ దగ్గర చూసుకుని రెడీ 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 అంటున్నా అయితే చాలా భయం వేసిందండి అయితే నితిన్ గారు వచ్చి మాస్టర్ మీడియా ఫీల్ అవుతుంది ఆయన తెలుస్తుంది నేను ఫీ మీడియం ఫీల్ అది ఏం లేదు వెంటనే తగ్గిపోయింది వెళ్ళి క్యారీ వారికి వెళ్ళి ఒక టెన్ మినిస్ తర్వాత వచ్చారండి చాలా పెద్ద దానికి ఉంటుంది చాలా భయం వేసిందండి అప్పుడు ఎందుకంటే అంత పైనుంచి స్టెప్స్ కదా కింద పడి ఆ ఫ్లోర్ కూడా మామూలు కాదు మార్పులు ఏదో ఉంటాయి షార్ప్గా ఉంటుంది వాళ్ళకి దేవుడి వల్ల ఏం కాలేదు చాలా హ్యాపీ మీకు మీకు అలా రిస్క్ అయిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి కొంచెం రిస్కీ షార్ట్స్ రిస్కీ షార్ట్స్ అంటే నేను అస్టెంట్గా ఉన్నప్పుడు అండి నాకు ఇప్పటికీ గుర్తు అదే నేను తలుచుకున్నప్పుడల్లా భయం వేస్తుంది నా కొడుకు అలా జరగకూడదు అని స్కూల్ బాగా పైన అండి మనకు కొన్ని స్కూల్స్లో పైన ఫ్లాగ్ పెడతారు గుర్తుందా బిల్డింగ్ పైన అయితే హైదరాబాద్లోనే ఏదైనా ఏదో ఒక కాలేజీలో స్కూల్లోనో కరెక్ట్ ఐడియా లేదండి ఫ్లాగ్ ఉంది ఫ్లాగ్ లేదు సారీ ఓన్లీ రాడ్ ఉంది ఫ్లాగ్ పెట్టి ఫ్లాగ్ రాడ్ ఉంది అయితే హీరో అక్కడ నుంచోనే దాన్ని పట్టుకొని చిన్న మూమెంట్ చేయాలి అది బాగా తుప్పు పట్టిపోయింది ఓకే నాకు తెలియదు అది పై మా పైకి అది సిక్స్ ఫ్లోర్స్ అలా ఉంటుంది పైకి వెళ్ళి నేను అది పట్టుకొని ఇటు తిరుగుతున్నా ఇటు తిరుగుతున్నా డాన్స్ చేస్తున్నా డాన్స్ చేస్తాను కింద నుంచి వాళ్ళు నరుస్తున్నాడు ఓ అని టక్ పని ఏంటని ఊరికాయ దిగా నేను దిగి చూసేపటికి కింద నుంచి వాచ్ పరిగెట్టుకుని పైకి వచ్చాడు అది లేదండి ఏం లేదు పాడైపోయిన ఊరికే అలా నిలబెట్టాం అని చూడండి నిలబెట్టి అలా తీశాడు టక్మని అలా విరిగిపోయి వచ్చిందండి అది అది నా కొడుకు చాలా చాలా అల్లరి వెళ్ళాడు అంటే ఇలా అటు ఎక్కుతాడు ఇటు దూగుతాడు ఇలా దూకుతాడు నాకు అది చూసినప్పుడల్లా అలా జరగకూడదు ఏమైనా అయితే ఏంటండి పరిస్థితి కిందకు వస్తే అలా జరగకూడదు జరిగింట చాలా భయం ఇప్పటి నుంచి అలా బైక్ ఎక్కినప్పుడు ఎవరైనా ఎక్కినప్పుడు ఫస్ట్ నుంచి ఎక్కినప్పుడు ముందు చూసుకోండి అని చెప్తా మన జాగ్రత్త ఏంటంటే ప్రాణం పోతే మళ్ళీ ఇంకేం చేయలేము కదండి మనం వెళ్ళి చేసేది మన డబ్బు కోసం సంపాదించడం కానీ ప్రయాణానికన్నా మించింది కాదు కదా నేను కేర్ఫుల్గా చూసుకోమని చెప్తాను చూసుకునేంత బాగుంది ఓకే సేఫ్టీ ఎలా అనుకుంటే అప్పుడప్పుడు వచ్చి అండ్ మీరు షూటింగ్లో రిస్క్ ఏదన్నా ఏ షూట్ చేస్తున్నప్పుడు సినిమాలల్లో షూట్ చేస్తున్నప్పుడు మీ షూటింగ్లో ఏదైనా రిస్కీ మూమెంట్ కానీ రిస్కీ షార్ట్స్ అలా జరిగినవి ఉన్నాయా మీరు అస్టెంట్గా ఉన్నప్పుడు కావచ్చు డాన్సర్గా ఉన్నప్పుడు కానీ ఏం లేదండి లేదా అండ్ మీరు సెట్ సాంగ్ని ఎక్కువ ఎంజాయ్ చేస్తారా అవుట్డోర్ సాంగ్స్ని ఎక్కువ ఎంజాయ్ చేస్తారా అండ్ రెండిట్లో ఏది ఎక్కువ కంఫర్ట్ నాకు పర్సనల్గా అయితే అండి ఇప్పుడు కొంతమంది మాస్టర్స్ది సెట్ సాంగ్స్ బాగా చేస్తారు మాస్ సాంగ్స్ బాగా చేస్తారు కొన్ని రొమాంటిక్ బాగా చేస్తారు కొన్ని వెస్ట్రన్ బాగా చేస్తారు ఇలా అండి నాకేంటంటే ప్రతి సాంగ్ బాగా చేయాలని ఇంట్రెస్ట్ అండి అంటే నాకు ఈ ఈ సాంగే చేయాలి చేయాలనుకుంటున్నా ఈ సాంగే ఇష్టం అనేది లేదండి నాకు ఏంటంటే నేను యాజ్ ఏ కొరియోగ్రాఫర్గా ప్రతి సాంగ్ బాగా చేస్తున్నాడు మాస్టరు అని పేరు తెచ్చుకోవాలని ఇంట్రెస్ట్ అండి ఎందుకంటే నాకు ఏ సాంగ్ వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వటానికే చూస్తానండి అందుకని నాకు ఏ సాంగ్ చేద్దామో అవుట్డోర్ చేద్దామా ఏ సెట్లో చేద్దామా నన్ను అడిగినా సిచ్యువేషన్కి ఏది కావాలో అదే చెప్తామండి అంటే కంఫర్ట్ అంటూ ఒకటి ఉంటుంది కదా అదే అదే నాకు ఏదైనా కంఫర్ట్ అండి ఏదైనా కంఫర్ట్ అంటే సెట్లో అయితే మనకి ఎండే ఉండదు హ్యాపీగా కూర్చొని ఏసీలో కూర్చొని చేయొచ్చు బయట అలా లేదండి అంటే సాంగ్ ఏది డిమాండ్ చేస్తుందో అంతవరకు చేస్తాం అండ్ ఈ మాంటేజెస్ సాంగ్లో మీ పార్ట్ ఎంత ఉంటుంది డైరెక్టర్ పార్ట్ ఎంత ఉంటుంది మాంటేజెస్ సాంగ్స్లో మా పార్ట్ కన్నా డైరెక్టర్స్ పార్ట్ ఎక్కువ ఉంటుందండి ఎందుకంటే అది హీరో క్యారెక్టరైజేషన్ మిగతా క్యారెక్టరైజేషన్ అతను డిజైన్ చేసుకునే విధానం సబ్జెక్ట్ అంతా డైరెక్టర్కి పట్టు ఉంటుందండి ఆయనలోకి మేము వెళ్ళి జాయిన్ అయ్యి ఎలా కావాల్సిన ఇదా దీన్ని బట్టి మేము ఇలా అనుకుంటున్నాం అలా ఉంటే కొత్తగా ఉంటుందేమో చెప్తే ఈ క్యారెక్టరైజేషన్ కొన్ని కనెక్ట్గా ఉంటుంది మాస్టర్ని చాలా బాగుంటుంది అలా అలా మాంటే సాంగ్స్ కొరియోగ్రఫర్ అవసరం ఎంతవరకు ఉంది ఉంది అవసరం అంటే కొంతమంది అవసరం తీసుకోరండి కొంతమంది తీసుకుంటారు ఏంటంటే చిన్న బ్యూటీ కోసం అండి ఇప్పుడు గుండి జారు ఉంది ఉందండి దాంట్లో అన్ని సాంగ్స్ నేను చేశానండి దాంట్లో మాంటే సాంగ్స్ కూడా చేశానండి కొరియోగ్రాఫర్గా మాంటే సాంగ్స్ చేస్తే చిన్న రిథమిక్ ఎక్కువ ఉంటుంది చిన్న బ్యూటీ ఉంటుంది అందుకని తీసుకుంటారు కొరియోగ్రాఫర్ లేకుండా కూడా చేసిన సాంగ్స్ బా చాలా ఉన్నాయి బాగుంటాయి అవి కూడా కానీ కొరియోగ్రాఫర్స్ ఉంటే ఇంకొంచెం యాడ్ అవుతుందని కొంతమంది డైరెక్టర్స్ నేను ఇంకోటి ఈ ఈ కొంతమంది కొరియోగ్రాఫర్స్ సాంగ్ అనగానే ఖచ్చితంగా అవసరం ఉన్నా లేకున్నా ఇరవై మంది డాన్సర్ని చెప్పేస్తారు బడ్జెట్ పెంచడానికి వాళ్ళు ఒక డైరెక్టర్ మాకు అన్నా కూడా కావాలి అని చెప్పడము దానివల్ల బడ్జెట్ పెంచడానికి వాళ్ళు కూడా బాధ్యత అన్నది ఎంతవరకు నిజం మీరు ఆ విషయంలో ఎలా ఉంటారు నేను అగ్రీ చేస్తానండి దాంట్లో అంటే కొంతమంది అయితే అంటే నాకు కొన్ని సాంగ్స్ వస్తే అను అనిపిస్తుంది అవసరం లేదు ఎందుకు ఇంతమంది డాన్సర్స్ ఎందుకు ఇది అంటే మనమే అంటే ఒక కొరియోగ్రాఫర్ ఏదో చేయాలని అనుకుంటున్నాడేమో కానీ ఏదో కొత్తగా చేయాలనుకుంటున్నాడేమో అది కరెక్ట్ ఎగ్జిక్యూట్ అవ్వలేదేమో అని కొన్ని సాంగ్స్ చూసినప్పుడు అనిపిస్తుంది అంటే అతని కరెక్టా రాంగ్ అని నేను చెప్పలేను అతను వే ఎలా అని తెలియదు కానీ నాకు అంతమంది డాన్సెస్ పెట్టినప్పుడు అవసరం లేదనిపించి సాంగ్స్ కొన్ని చూస్తాం కదా ఎందుకు అంతమంది పెట్టారు గోపం ప్రొడ్యూస్ ఇదే అలా అయితే అనిపిస్తుంది అండి యూజువల్ నాకైతే ఎంతవరకు కావాలో అంతవరకు చెప్తానండి ఒక ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటే ఆ పర్టికులర్ ఆ వన్ టూ డేస్కి అంటే అన్ని రోజులని కాకుండా ఆ వన్ టూ డేస్కి అంతమంది కావాలని చెప్తాం మిగతా అది చూసుకుంటే చేస్తాం నాకు రెండు మూడు సార్లు అనిపించింది కొన్ని సాంగ్స్ చూస్తే అవసరం లేదు ఎందుకు ఇంతమంది డ్యాన్సెస్ సాంగ్ అనేది మనలో మనలో ఒక ఒక ఇద్దరిని పెట్టి కూడా అందంగా తీయించండి సాంగ్ ఇంతమంది ఉంటేనే అందం వస్తుందని లేదు తీయచ్చు ఏమో అంటే ఆ కొరియోగ్రాఫ్ ఏమనుకున్నాడు మనకు తెలియదు అని అతను ఇంకేదైనా కొత్తగా చేద్దాం అనుకున్నాడేమో యా